Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని ధ్యానించుకుందాం. అప్పుడు మోషే యెహోవాతో ఇట్లనెను, యెహోవా, సమస్త మానవుల ఆత్మలకు దేవా, యెహోవా, సమాజము కాపరి లేని గొర్రెల వలె ఉండకుండునట్లు ఈ సమాజము మీద ఒకరిని నియమించుము. దేవుడైన యెహోవా మోషేకి చెప్పాడు. ఆయన యొక్క మోషే కాలము ముగిసింది. మోషే దేవుని సన్నిధికి వెళ్ళిపోయే సమయం వచ్చింది. సో మోషే దేవుణ్ణి అడుగుతున్నాడు ఇక్కడ, ప్రభువా, నేను నా ప్రజలను విడిచిపెట్టేసే సమయం వచ్చింది, నీ యొద్దకు నేను నన్ను చేర్చుకోబోతున్నా. అయితే నాకంటూ ఒకే ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏంటంటే, ఇంతవరకు నడిపించిన నా ప్రజలు కాపరు లేని గొర్రెలు అయిపోకూడదయ్యా. నా ప్రజల కొరకు నా ప్రజలను నడిపించే ఒక నాయకుడిని నియమించు ప్రభువా అని, ఈ సమాజం మీద ఒకరిని నియమించు ప్రభువా అని దేవుణ్ణి అడిగాడు. నిజమైనటువంటి కాపరికి ఉన్న ఉన్న లక్షణం ఏంటంటే, తన గొర్రెలు కాపరి లేకుండా ఉండుట ఏమాత్రము సహించలేడు. దావీదు తన అన్నయ్యలకి మిలిటరీలో పనిచేస్తున్నారు, వారికి తండ్రి ఇచ్చిన వస్తువులు ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు తన గొర్రెలకు ఒక కాపరిని నియమించి తను వచ్చే లోపల సంరక్షించుకుని అప్పుడే తన డ్యూటీ, తన పని చేశాడు. అలా మన జీవితంలో కూడా దేవుడు మనకంటూ కొన్ని బాధ్యతలు అప్పగిస్తాడు. ఒక కాపరిగా కుటుంబానికి దేవుడు మనల్ని నియమి నియమించి మన పిల్లలను లేక మన సంఘాన్నో, ఒక సంస్థనో, ఒక ఆర్గనైజేషన్నో, ఒక బిజినెస్ ఏదన్నా దేవుడు మనకి నియమించినప్పుడు మనం ఎలా చూసుకోవాలి అంటే, మనం ఉన్నంతసేపు అది బాగా ఉండడం మాత్రమే కాదు, మన తదనంతరము కూడా అది బాగుండాలి. అది ఇల్లు అవ్వచ్చు, కుటుంబం అవ్వచ్చు, ఒక సంస్థ అవ్వచ్చు, సంఘం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా సరే. సక్సెస్ అనేది ఎప్పుడు సంపూర్ణమవుతుందంటే, success with successor is a success, success without successor is not a success అంట. అనగా మనం ఏ ఏ విజయం సాధించినా ఆ విజయాన్ని కొనసాగించే వారసుని కూడా మనము నియమించాలి. ఐగుప్తు దేశము నుండి యొర్దాను నది వరకు భక్తుడైనటువంటి మోషే ఇశ్రాయేలు నడిపించాడు. ఆ తర్వాత మోషే సమయం పూర్తయినప్పుడు మోషే దేవుని అడుగుతున్నాడు, నాకు ఒకే ఒక కోరిక, ఈ కాపరులేని గొర్రెలుగా నా ప్రజలు ఉండకూడదంటే, దేవుడు వెంటనే యెహోషువని దేవుడు నియమించి మోషే కంటే గొప్ప నాయకునిగా యెహోషువని నడిపించడం మనం చూస్తున్నాం.
మన జీవితంలో ఎలా మనం ఎలా ఉన్నాం, మనం ఎలా సక్సెస్ఫుల్గా ఉంటున్నాం, మన వారసుల్ని సక్సెస్ఫుల్గా మనము వాళ్ళని తయారు చేయగలుగుతున్నామా? సిమియోను యేసు ప్రభువుని చూసిన వెంటనే అంటారు, లూకాసువార్త ఇరవై లూకాసువార్త రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, నాదా ఇప్పుడు నీ మాట చెప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. ఇంకా చాలయ్యా, నేను చనిపోయినా పర్వాలేదు, నా ప్రజలను నడిపించే నాయకుడిని, నా ప్రజలను రక్షించే రక్షకుడిని నువ్వు ఈ లోకానికి పంపావు తండ్రి. ఆ యేసయ్యను చూసిన తర్వాత సంతోషంతో నేను ఇప్పుడు చనిపోయినా పర్వాలేదు అన్నాడు. ఒకవేళ మన పిల్లల్ని కానీ, మన తర్వాత మన కుటుంబాన్ని లేక మన సంస్థను, సంఘాన్ని, వ్యాపారమును మన తర్వాత కూడా సక్సెస్ఫుల్గా నడిపించే ఒక వారసుని తయారు చేయకుండా మనం చనిపోతే చాలా వేదనగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది. భక్తుడైన పౌలు అంటారు, బ్రతుకుట నాకు మేలు అంట, చచ్చిపోవుట నాకు మేలు, బ్రతుకుట అయితే క్రీస్తు కొరకే బ్రతుకుతాను, చావే కనుక నాకు వస్తే అంతకంటే మేలు నాకేముంది, ఎందుకంటే చనిపోయి నా దేవుని సన్నిధికి చేరిపోతాననే పునరుద్ధాన విశ్వాసం ఉంది, మరణము తర్వాత నిత్య జీవం అనే విశ్వాసముతో మరణమే నాకు మేలు అంటాడు. కానీ బ్రతకాలనుందన్నాడు. ఎందుకు బ్రతకాలనుంది? ఇంక ఈ లోకంలో సుఖ సౌఖ్యాన్ని అనుభవించడానికి కాదు, ఇంకా మిమ్మల్ని పరిపూర్ణులుగా నేను తయారు చేయాలి, మీ నిమిత్తం నేను బ్రతుకుతానంటాడు. చదువు నా మాట అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, అయినను నేను శరీరమునందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి అవసరమై ఉన్నది. ఇంకా నేను బ్రతకడం మీ కొరకు అవసరమై ఉన్నది. ఎప్పటి వరకు అది అవసరమట? వారు కూడా పౌలు వలె దేవునికి ప్రీతికరంగా మారిపోయిన తర్వాత, దేవుని కొరకు ప్రయాసపడే ఆ ఆసక్తి వారిలో పెరిగిన తర్వాత, ఇక మీ కొరకు ఇంకా నేను బ్రతకాలనే ఆశ, ఆ యొక్క ఆలోచన ఉండదు. ఇంకా చాలు, నా పిల్లలు దేవుణ్ణి నమ్మకంగా వెంబడిస్తున్నారు, నేను చేపట్టి నడిపించే వయసు పోయింది, ఇప్పుడు వారికి వారుగా యేసయ్య చేపట్టి నడుస్తున్నారనే కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు ఏ తల్లి అయినా, ఏ తండ్రి అయినా, ఏ దైవ సేవకుడైనా హ్యాపీగా, ప్రభువా నువ్వు నన్ను ఎప్పుడు తీసుకెళ్ళినా సరే, నువ్వు నన్ను ఎప్పుడు తీసుకున్నా సంతోషంగా నీ దగ్గరికి వచ్చేయండి సిద్ధంగా ఉన్నాను ప్రభువా అంటారు. యేసు ప్రభు ఆయన శిష్యులను చూసి అన్న మాట ఏంటి? నేను వెళ్ళిపోవటం మీకు మేలుకరం అంటాడు యేసయ్య. చూడండి ఒకసారి యోహాను సువార్త ఆరో పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో, అయితే నేను మీతో సత్యం చెప్తున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరం. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. పరిశుద్ధాత్ముని మన యొద్దకు పంపడానికి సమస్తాన్ని ఆయన దేవుడు సిద్ధపరిచాడు. శిష్యులను తయారు చేశాడు, వారిని దేవుని యొక్క సువార్తికులుగా మార్చాడు, వారిని విశ్వాస యోధులుగా తీర్చిదిద్దాడు. ఇక పరిశుద్ధాత్ముడు వచ్చి వారిలో నివసించిన తర్వాత వారి ద్వారా దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. ఇప్పుడు సమయం అయింది, మిమ్మల్ని సిద్ధపరిచాను కాబట్టి నేను వెళ్ళిపోవుట మంచిది.
ఎలా తయారు చేసినట్టు ఏసయ్య ఏసయ్య యొక్క ప్రసంగాల్లో మనం చూసినట్లయితే I am the light of the world అన్నాడు. నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నానన్నాడు యోహాను సువార్త ఎనిమిది అధ్యాయం పన్నెండవ వచనంలో. మరలా అదే ఏసయ్య ఆయన శిష్యులు చూసి ఏమన్నాడండి? You are the light of the world, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు. అదే మాట మనకి మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు. ఇంతకీ ఏసయ్య వెలుగా మనమా వెలుగు? If Jesus is the light of the world, we are also will become the light of the world if we follow Jesus. Yesayya ఈ లోకానికి వెలుగైతే ఆయన వెంబడిస్తున్న మనం కూడా ఈ లోకానికి ఏమై ఉన్నాము? వెలుగై ఉన్నాము. We are just passing the torch. Olympic torch పరిగెట్టుకుంటూ ఇంకొకరు నెక్స్ట్ వస్తే వాళ్ళు పట్టుకుని ఎలా వెళ్తారో అలా యేసయ్య వెలుగుని ఈ లోకానికి తీసుకొచ్చాడు, రక్షణ అనే వెలుగును. ఆ రక్షణ అనే వెలుగును మనకు పంచాడు. మనం ఆ రక్షణ అనే వెలుగును అనేకులకు పంచువారమై ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఒక తల్లి అయినా ఒక తండ్రి అయినా, మరి ముఖ్యంగా ఒక క్రైస్తవ సేవకునిగా, క్రైస్తవ సేవకురాలుగా నీ నా బాధ్యత ఏంటంటే, నేను బ్రతుకున్నంతకాలం వీళ్ళందరినీ నేనే నడిపించేయాలనే ఆశ ఉంటుందేమో, ఉంటే మంచిదే. అంతకంటే గొప్ప ఆశ ఏంటంటే, నేను ఈ లోకాన్ని విడిచిపెట్టే లోపల నా పిల్లలను, ఇంకనూ దేవుడు నాకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డలను ఎంతమందిని నేను తెలుసుకున్న సత్యంలోనికి, నాకు కలిగిన విశ్వాసంలోనికి, నేను పొందిన ఆత్మలోనికి నడిపించి, నేను లేకపోయినప్పటికీ ఏమాత్రము చెక్కు చెదరని విశ్వాసములో నా బిడ్డలు నడుస్తారనే కాన్ఫిడెన్స్లోనికి, అనే స్థితిలోనికి మనల్ని మనము మన పిల్లల్ని తయారు చేసుకునుట, మన కుటుంబాలను సిద్ధపరచుకునుట, సంఘాలను సిద్ధపరచుకునుట చాలా అవశ్యమై ఉన్నది. కాబట్టి మోషే తీసుకోండి, యెహోషువ తనకి వారసుడిగా వచ్చేంత వరకు ఎంతైతే దేవుణ్ణి అడిగాడో, ఏలియా తర్వాత ఎలీషా ఎలాగైతే సక్సెస్ సక్సెసర్గా ఉన్నాడో, యేసు ప్రభు తన శిష్యుల్ని ఎలాగైతే సిద్ధపరిచాడో, మనం కూడా మనతో పాటు అనేకులను క్రీస్తులో బలపరచడానికి, బలపడి వారు అనేకులు నడిపించే మరి దేవుని సేవకులుగా, సేవకురాండ్రుగా మారే విధంగా మనం జీవిద్దాం. ప్రభు కొరకు గొప్ప రాజ్యాన్ని కడదాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీరు మాకు ఇచ్చిన విశ్వాస రక్షణ, ఈ పరిశుద్ధాత్మను మా పిల్లలకు, మా తర్వాత అనేకులు మాతో మావలే నిన్ను నమ్మకంగా వెంబడించులాగున, మేము నిన్ను నమ్మకంగా వెంబడించి అనేకులను తయారు చేసే భాగ్యం మాకు దయచేయమని, మా తర్వాత అనేక మందిని నీ సేవకులను తయారు చేసే మా వారసులను అయా తయారు చేయుటకు మాకు సాక్షార్థమైన జీవితము, ఆత్మల పట్ల భారమును దయచేయమని, నీ సేవ పట్ల భారమును దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచు మమ్మను, మా కుటుంబాలని, మా తర్వాత తరాలను నీ పాదాలకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం మనల్ని నడిపించి దీవించును గాక. ఆమేన్. God bless you. Have a very blessed day.